మోడ్రెన్ కపుల్ part forty three. Lara అక్కిని కిస్ చేద్దామని ఆమె పెదవుల వద్దకు వెళ్తుంటే బైక్ హార్న్ సౌండ్ వినిపిస్తుంది. వెంటనే ఆమెని వదిలి వెనక్కి తిరిగి చూస్తాడు అక్కి. ఏం బాస్ డిస్టర్బ్ చేశానా అని ఒకడు ఒక వ్యక్తి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఈడియట్, మంచి మూడ్ స్పాయిల్ చేశాడు. కుళ్ళు వాడికి, ఇంకొకడు ఎంజాయ్ చేస్తుంటే ఓర్చలేరుగా అనుకుంటూ లారాని చూస్తాడు అక్కి. మనం కంటిన్యూ చేద్దాంలే అంటూ మళ్ళీ లారా చుట్టూ చేయి వేస్తాడు. నో అక్కి, మూడంతా పోయింది, ఇంకా నేను హోటల్కి వెళ్తాను అంది లారా. సరే డిన్నర్ చేద్దాం రా అంటూ హోటల్కి తీసుకువెళ్తాడు. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ ఫినిష్ చేస్తారు అక్కడే. గుడ్ నైట్ అక్కి అంటూ లారా తన బ్యాగ్ తీసుకొని క్యాబ్ బుక్ చేసుకుని తను స్టే చేసే హోటల్కి వెళ్ళిపోతుంది. లారా వెళ్ళగానే అక్కి కూడా ఇంటి బాట పడతాడు. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ల్యాప్టాప్ ముందేసుకుంటాడు అక్కి. ఈలోపు జాన్ నుండి కాల్ వస్తే లిఫ్ట్ చేస్తాడు. రే అక్కి, ఇక్కడ అంతా ఓకే, నువ్వెప్పుడు రావాలి అనుకున్నా ఆల్వేస్ నీకు అమెరికా welcome చెప్తుంది అంటాడు జాన్. ఓకేరా, నేను ఇక్కడ మొత్తం ఒక టెన్ డేస్లో సెటిల్ చేసి అక్కడికి వచ్చేస్తాను అంటాడు. అక్కి ఇంకొకసారి ఆలోచించు, పెళ్ళి అయిపోయింది, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అంటాడు. ఒక ఛాన్స్ ఇచ్చి చూడకపోయావా? నీకెలా చెప్పాలి జాన్, మేమిద్దరం అసలు భార్యాభర్తల్లానే లేనే లేము. ఆమెకి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు. టైం టెన్ అయింది, ఇంకా ఇంటికి రాలేదు. అతనితోనే టైం స్పెండ్ చేస్తుంది. అతని మీద అంత ప్రేమ ఉంచుకొని నాతో ఉంటుందని ఎలా థింక్ చేయాలి అంటాడు అక్కి. అసలు ఆమె ఒప్పుకున్నా నాకు ఈ పెళ్లి పిల్లలు అనే లైఫ్ మీదనే ఇంట్రెస్ట్ లేదు, నేను ఎప్పటికీ నాలానే ఉంటాను అనుకుంటాడు అక్కి. అక్కి ఏం మాట్లాడకపోయేసరికి, అక్కి లైన్లోనే ఉన్నావా? జాన్, నీకు ఇష్టం లేకపోతే నేను ఇంకోసారి అలా అననులే, మాట్లాడు అంటాడు జాన్. అదేం లేదు జాన్, ఆ అమ్మాయి కూడా మా రిలేషన్ మీద అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు. సో నేను అమెరికా వచ్చినా ఆమె ఏం ఫీల్ అవ్వదు. ఇండియన్ గర్ల్ సెన్సిటివ్ అని నేను అలా చెప్పాను. ఆమెకి ఏం ప్రాబ్లం లేకపోతే ఏం చేస్తాం, త్వరగా వచ్చేరా, I miss you so much అన్నాడు జాన్. టెన్ డేస్ వెయిట్ చేయి, నీకోసం రెక్కలు ఉన్న ఫ్లైట్లో వచ్చేస్తా అంటాడు. రే రెక్కలు లేకుండా ఫ్లైట్ ఉంటుందా అని పంచ్ వేస్తాడు జాన్. హిహిహి, ఏదో జోక్ చేశానురా, ఈ అల్లరి మిస్ అవుతున్నా అంటాడు. ఈ అల్లరి ఒక్కటేనా జాన్ అని అడిగాడు అక్కి. నీ గర్ల్ ఫ్రెండ్స్ గోల కూడా భరించలేకపోతున్నా, సో త్వరగా వచ్చేయ్ అంటాడు. ఆ నేనొస్తాను అంటూనే డోర్ వైపు చూస్తాడు, మహా వస్తుందేమో అని. టెన్ అయినా రాకపోయేసరికి అక్కీకి కంగారు మొదలవుతుంది. మహా బానే ఉందా, ఎందుకు నా మనసు కీడు శంకిస్తుంది, ఏదో జరుగుతుంది, నేను ఎప్పుడే మహాతో మాట్లాడాలి అనుకుంటూ జాన్ నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేస్తాడు.
జాన్ కాల్ కట్ చేయగానే మహాకి ఫోన్ చేస్తాడు. మహా లిఫ్ట్ చేయదు. అక్కికి కంగారు ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఎలా, ఏమైంది ఈ పిల్లకి, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదనుకొని భయంగా మహాని వెతుకుదామని బయటకు వెళ్తాడు. నాకెందుకో మహాకి ఏదో అయ్యిందనిపిస్తుంది అని భయపడుతూ ఆఫీస్కి చేరుకుంటాడు అక్కి. ఆఫీస్ చుట్టుపక్కలే ఎక్కడికైనా వెళ్ళి ఉంటారు వాళ్ళు. దగ్గరలో పార్క్ ఒకటి ఉందిగా, వెళ్ళి చూద్దామని వెళ్తుంటే దారిలో మహా బ్యాగ్ కనిపిస్తుంది. మహా బ్యాగ్ని చేతిలోకి తీసుకుని, ఇదేంటి రోడ్ మీద ఉంది, మహాని ఎవరైనా నో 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 తప్పుగా ఆలోచించకూడదు అనుకుంటూ మహా మహా అని అరుస్తూ చుట్టూ వెతుకుతున్నాడు. ఎంత వెతికినా మహా జాడ కనిపించలేదు అక్కీకి. మళ్ళీ ఆమె ఫోన్కి కాల్ చేస్తున్నాడు. ఫోన్ ఆ బ్యాగ్లోనే ఉండడంతో షిట్ అనుకుని కట్ చేస్తాడు. మహా కోసం వెతుకుతూ ఆ నైట్ అంతా తిరుగుతూనే ఉంటాడు. మహా ఎక్కడికి వెళ్ళావు, నువ్వు సేఫ్గానే ఉన్నావా అని ఏడుస్తూ తన ఫ్లాట్కి వెళ్తాడు. తన ఫ్లాట్కి వెళ్ళగానే ఫ్రెష్ అయ్యి బయటకు వస్తాడు అక్కి. మహా నాకెందుకో భయంగా ఉంది, ఇప్పుడు నువ్వు మిస్ అయ్యావని కంప్లైంట్ చేస్తాను స్టేషన్కి వెళ్ళి అనుకుంటూ బయలుదేరుతుంటే మహా లోపలికి వస్తూ ఉంటుంది. మహాని చూడగానే అక్కి ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది. మళ్ళీ అంతలోనే కోపం కూడా వస్తుంది. నైట్ అంతా ఆమె గురించి ఎంత టెన్షన్ పడ్డాడో అక్కి ఫేస్ చే ఫేస్ చూస్తే అర్థమవుతుంది. మహాని చూడగానే ఆమె దగ్గరకు వెళ్ళి కోపంగా చూస్తూ లాగిపెట్టి ఒక్కటి ఇస్తాడు ఆమె చెంప మీద. మహా నీరసంగా ఉండడంతో వెంటనే నేల మీద పడుతుంది. మహాకి లేచే ఓపిక కూడా లేదు. నేల మీద అలానే కదలకుండా ఉండేసరికి మహా అంటూ ఆమెను చేతుల్లోకి తీసుకుని బెడ్ మీద పడుకోబెడతాడు. అక్కి తన కోసం అంతలా కంగారు పడుతుంటే ఆమెకు నవ్వొస్తుంది. మహా నవ్వును చూసి you idiot, నీకు నవ్వొస్తుందా అని సీరియస్గా చూస్తాడు. మహా మాత్రం నవ్వుతూనే ఉంటుంది. మహా నవ్వుతుందనే కానీ ఆమె మొహంలో ఏదో తెలియని బాధ కనిపిస్తుంది. బాగా ఏడ్చినట్టుగా కళ్ళు ఉబ్బిపోయి కనిపిస్తున్నాయి. మొహం మొత్తం పీకిపోయి చాలా నీరసంగా ఉంటుంది. మహాని అలా చూడగానే అక్కి చాలా ఫీల్ అవుతాడు. అనవసరంగా కొట్టాను, చాలా ఏడ్చినట్టు ఉంది మహా, మళ్ళీ నేను కొట్టి ఇంకా బాధ పెట్టాను అనుకుంటూ తను కొట్టిన చెంపని చూసి నెమ్మదిగా టచ్ చేస్తాడు అక్కి. అక్కి ఐదు వేళ్ల అచ్చులు మహా బుగ్గ మీద ఎర్రగా కనిపిస్తున్నాయి. వాటిని చూసి బాధగా ఫీల్ అవుతూ ఏమైపోయావు నైట్ అంతా అంటాడు. మానస్ వెళ్ళిపోయాక జరిగింది గుర్తు తెచ్చుకుంటుంది మహా. మానస్ మాటలు ఆమె గుండెని మెలిపెడుతుంటే ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. ఆమెని విచిత్రంగా చూస్తున్నారే కానీ ఏమైందని ఒక్కళ్ళు కూడా అరగరు. అలా ఏడ్చి ఏడ్చి పడిపోతుంది. అప్పుడే అటుగా వెళ్తున్న నర్స్ మహాని చూసి కంగారుగా ఆమెను చేరి పక్కన వారి హెల్ప్తో ఆమెని దగ్గరలో ఉన్న క్లినిక్కి తీసుకువెళ్తుంది.
బాగా నీరసంగా ఉండడంతో సిలైన్ ఎక్కిస్తారు మహాకి. మహా అలా రాత్రంతా ఆ క్లినిక్లోనే ఉంటుంది. మార్నింగ్ లేచి చూస్తే నర్స్ ఆమె పక్కనే కూర్చొని ఉంటుంది. నాకేమైందని అడిగితే ఆమె జరిగింది చెప్తుంది. ఆమెకి హెల్ప్ చేయడమే కాకుండా నైట్ అంతా ఆమె పక్కనే ఉండి చూసుకునేసరికి ఆమెకి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే అనిపిస్తుంది మహాకి. తన దగ్గర ఫోన్, బ్యాగ్ ఏమీ లేకపోయేసరికి నా బ్యాగ్ ఎక్కడో పడిపోయి ఉంటుంది, నా దగ్గర మనీ లేవు అంటుంది మహా. మహా ఆ నర్స్ మహాని చూస్తూ పర్లేదండి, పెద్దగా ఏం బిల్ అవ్వలేదు, సిలైన్ ఎక్కించారు అంతే, ఒక టూ హండ్రెడ్ నోట్ తీసి మహాకి ఇస్తుంది ఛార్జెస్ కోసం. Thank you అండి, మీ నెంబర్ ఇస్తారా, నేను వెళ్ళాక ఫోన్పే చేస్తాను అంది మహా. పర్లేదు మేడం, డబ్బులు రిటర్న్ చేయకపోతేలే అంటుంది ఆ నర్స్. ఇలా హెల్ప్ చేసిన అందరి దగ్గర మనీ వద్దు అంటే మీ దగ్గర మనీ నిల్లవుతాయి, అప్పుడు ఎవరికి హెల్ప్ చేయాలి అనిపించదు అంటుంది మహా. మీరు భలే మాట్లాడుతున్నారు అని నవ్వింది ఆ అమ్మాయి. ఓకే మేడం, నాకు డ్యూటీ టైం అవుతుంది, రండి మిమ్మల్ని ఆటో ఎక్కిస్తాను అంది. మహాని జాగ్రత్తగా పట్టుకొని ఆటో ఎక్కించి తన నెంబర్ ఇస్తుంది నర్స్. అలా మహా ఇంటికి చేరుకుంటుంది. అక్కికి ఇవన్నీ చెప్పడం ఇష్టం లేక కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పానుగా అక్కి, అందుకే హాస్పిటల్కి వెళ్ళాను, బ్యాగ్ దారిలో పడిపోయింది, సిలైన్ పెట్టి మార్నింగ్ పంపించారు అంటుంది. మనీ కూడా పే చేయలే, నెంబర్ తెచ్చాను అని తన దగ్గర ఉన్న నెంబర్ చూపిస్తుంది మహా. మహా చెప్పింది విన్నాక అక్కికి బాగా కోపం వస్తుంది. మహాని సీరియస్గా చూస్తూ అలిగి పక్కకి వెళ్ళిపోతాడు. అక్కి అలా వెళ్ళిపోతుంటే మహా మనసు మెలిపెట్టినట్టుగా అనిపిస్తుంది. అక్కి అని పిలుస్తుంటే నీరసంతో నోరు పెగలడం లేదు. ఇంకా లాభం లేదని నెమ్మదిగా లేస్తుంది మహా. కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంటే అక్కి అని పిలిచి కింద పడిపోతుంది. మహా అంటూ ఆమెను చేరి పడకుండా బెడ్ మీద పడుకోపెడతాడు. ఓయ్ పిచ్చా, నీకేమైనా నీ హెల్త్ బాగాలేదు కదా, ఎందుకు ఇలా చేశావు? నా హెల్త్ బాగాలేదని తెలిసి నువ్వెందుకు అలిగి వెళ్ళిపోతున్నావు అంది మహా. నువ్వు చేసిన పనికి నిన్ను ఇంకో దెబ్బ కొట్టాలని ఉంది, కానీ ఏం చేస్తాం, నువ్వు నీరసంగా ఉన్నావని అలిగి వెళ్ళిపోయాను అంటాడు అక్కి. ఇప్పుడు నువ్వు అలిగేంత నేనేం చేశాను అంటుంది మహా. నిన్న ఎన్నిసార్లు అడిగాను హాస్పిటల్కి వెళ్దామా అని, నువ్వేమన్నావు? వద్దు బాగానే ఉన్నా అన్నావు, మళ్ళీ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు అంటాడు. నా మొహం, మార్నింగ్ నీకు చెప్పింది అబద్ధం, నాకేం తెలుసు ఈవినింగ్ అదే నిజమవుతుంది అనుకుంటూ అక్కీని చూసి సారీ అంటూ చెవులు పట్టుకొని చెప్తుంది మహా. నీ హెల్త్ బాగాలేదు కాబట్టి వదిలేస్తున్నా, లేకపోతే నీ సంగతి చెప్పేవాడిని అంటాడు. అబ్బో చాలులే, నాకు ఆకలిగా ఉంది, నైట్ ఏం తినలేదు. నాకు ఆకలిగానే ఉంది.
అంటాడు అక్కి. నువ్వు కూడా నైట్ ఏం తినలేదా అంది. ఎందుకు తినలే, ఫుల్గా తిన్నా, లారాతో బయట డిన్నర్ చేశాను అంటాడు. ఇప్పుడు అదంతా ఎందుకు కానీ మన ఇద్దరికి తినడానికి ఏమైనా తెస్తాను అని వెళుతూ మహా బ్యాగ్ తీసుకొచ్చి ఆమె ముందు పడేస్తాడు. మహా ఆ బ్యాగ్ని చూసి ఇది ఇంటికి ఎలా వచ్చింది అంటే అక్కి నా కోసం నైట్ వెతికాడా అని తెగ ఆనందపడిపోతుంది. వెంటనే బ్యాగ్లో నుండి ఫోన్ తీసి చూస్తుంది. అక్కి నుంచి చాలా మిస్డ్ కాల్స్ కనిపిస్తాయి. అబ్బాయి గారు నా కోసం బాగానే కంగారు పడ్డారు, దాని గుర్తే నా చెంప మీద అతని వేళ్ళు అచ్చులు అని ఫీల్ అవుతుంది మహా. ఫోన్ తీసి వెంటనే తనకి హెల్ప్ చేసిన అమ్మాయికి మనీ పే చేస్తుంది. ఫ్రెష్ అయితే కొంచెం ఎనర్జీ వస్తుందేమో అని నెమ్మదిగా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. ఈలోపు అక్కి టిఫిన్ పార్సల్స్ తెచ్చేసరికి ఇద్దరు కలిపి తినేస్తారు. మహా ఇప్పుడు ఎలా ఉంది, నీకు ట్యాబ్లెట్స్ ఏమన్నా ఇచ్చారా అని అడుగుతాడు అక్కి. ఇప్పుడు బాగానే ఉంది, స్టమక్ ఎంటీ అయ్యేసరికి నీరసం వచ్చింది, ఇప్పుడు ఫుల్ అయిందిగా ఎనర్జీ వచ్చేసింది వచ్చేసింది అంటుంది మహా. ఓకే మహా, నీకు ఓపిక ఉంటే ఆఫ్టర్నూన్ ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తినే, లేదంటే ఆర్డర్ చేసుకో అంటాడు. అంతేకాని బద్దకించుకో. ఇప్పుడు అన్నీ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అక్కి అంది మహా. ఎందుకంటే ఈరోజు ఆఫీస్కి నేను ఒక్కడనే వెళ్తున్నా, తమరు ఇంట్లోనే ఉండండి అంటాడు. అక్కి ప్లీజ్ నేను వస్తాను, ఇప్పుడు బాగానే ఉందని చెప్పానుగా అంటుంది మహా. ఇప్పుడు ఇలానే అంటావు, మళ్ళీ మధ్యలో పడిపోయావనుకో నిన్ను మోసుకుని ఇంటికి తీసుకుని రావాలి, సో ఎక్కువ చేయకుండా ఈరోజు రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్తున్నా అంటాడు. ప్లీజ్ అక్కి నేను కూడా వస్తాను. మహాని సీరియస్గా చూస్తూ ఇంకోసారి వస్తాను అంటే కాళ్ళు చేతులు కట్టేసి వెళ్తాను అంటాడు. అమ్మో వద్దులే అంది మహా. అయితే గమ్మున కూర్చో అంటూ ఆఫీస్కి బయలుదేరతాడు అక్కి. మహా మహాకి బెంగ పెట్టేసుకు పట్టేసుకుంటుంది, ఈ లారా ఎక్కడ అక్కినేని బుట్టలో వేసుకుంటుందో అని. అందుకే ఆఫీస్కి వస్తా అని ఎగురుతుంది. కానీ అక్కి ముందు అవన్నీ కుదరకపోయేసరికి సైలెంట్గా అతన్నే చూస్తుంది. అయినా నేను లారాని అనడం ఎందుకు, అక్కినేని నా గ్రిప్లో పెట్టుకుంటే బెస్ట్ అనుకుంది. అక్కి వెళ్ళగానే మహా మళ్ళీ మానస్ ఆలోచనల్లోకి వెళ్తుంది. నేను చాలా పెద్ద నేను చాలా బాధ పెట్టాను మానస్, అయినా నేను మానస్ని ఎంత బాధ పెట్టినా అక్కి నా పక్కన ఉన్నప్పుడు అసలు గుర్తే రావడం లేదు. ఎప్పుడు నా ప్రేమని చెప్పాలా అని ఆలోచిస్తున్నా తప్ప మానస్ గురించే ఆలోచించడం లేదు. తెలుసో తెలియకో ఇద్దరిది తప్పు ఉంది. అతనికి కూడా ఒక మంచి అమ్మాయి అతని లైఫ్లోకి వస్తే నన్ను ఈజీగా మర్చిపోతాడు అనుకుంటుంది మహా. కానీ అది సాధ్యపడుతుందా? తను నన్ను తప్ప ఎవరిని ఇష్టపడడు, నాకు బాగా తెలుసు. అయినా ఎవరిని మర్చిపోవాలి అన్నా ప్రేమించాలి అన్నా టైం రావాలి అంతే. నేనేమన్నా ఊహించానా అక్కినేని లవ్ చేస్తా అని? అనుకోకుండా జరిగిపోయింది. అలానే మానస్ లైఫ్లో కూడా ఏదో ఒక మిరాకిల్ జరిగింది జరుగుతుంది. మంచి అమ్మాయి వచ్చి నా ప్లేస్ని రీప్లేస్ చేస్తే మంచిది.
ఇలా మానస్ గురించిన ఆలోచనలు ఆమెను చుట్టుముడుతుంటే వాటి నుండి బయటకు తీసుకురావడం కోసమా అన్నట్టు అక్కి నుండి మెసేజ్ వస్తుంది. వెంటనే ఫోన్ తీసి చూస్తుంది. ఏం చేస్తున్నావని వాట్సాప్లో మెసేజ్ చేస్తాడు. బోర్ కొడుతుంది అని రిప్లై ఇస్తుంది మహా. ఫోన్ ఎక్కువసేపు చూస్తే కొట్టేది అదే, ఫోన్ టీవీ చూడకుండా హాయిగా రెస్ట్ తీసుకో అంటాడు. అలానే అంటుంది మహా. ఓకే బాయ్, టేక్ కేర్ అని లాస్ట్ మెసేజ్ సెండ్ చేస్తాడు అక్కి. ఇంకొంచెం సేపు చాట్ చేయొచ్చుగా, ఆఫీస్లో ఏదో పొడిచే వర్క్ చేస్తున్నట్టు. ఈరోజు నేను రాలేదుగా, అబ్బాయి గారు అమ్మాయిలతో హస్క ఎక్కువ పెట్టేస్తున్నాడేమో, అంతకు మించి ఏం చేస్తాడులే అనుకుంటుంది మహా. మత్తుగా ఉండడంతో కళ్ళు మూసుకుంటుంది. అలా మూసుకుందో లేదో నిద్రాదేవి మహాని ఫుల్గా ఆవహించింది. అలా ఎంతసేపు పడుకుందో కూడా ఆమెకే తెలియదు. ఫోన్ రింగ్ అవుతున్నా వినపడనంత మత్తుగా పడుకొని ఉంది మహా. అక్కి కంటిన్యూస్గా చేస్తూనే ఉండడంతో ఒక పది నిమిషాలకి చిన్నగా కదులుతూ ఫోన్ చేతుల్లోకి తీసుకొని హలో ఎవరు అంటుంది. అమ్మ మహాతల్లి, ఇంకా లేవలేదా తమరు అంటాడు అక్కి. నిద్రలో అంటూ ఉంది. ఒసే లేవవే, నా మాటలు వింటున్నావా అని అటు నుండి అక్కి వాగుతూనే ఉంటాడు. కానీ మహా సమాధానం చెప్పదు. మహా అని అరుస్తుంటాడు అక్కి. ఎప్పటికో చెప్పు అంటుంది మహా. వామ్మో తల్లి, ఇప్పటికీ లైన్లోకి వచ్చావా అంది మళ్ళీ మహా. ముందు లేచి ఫేస్ వాష్ చేసుకో అంటాడు అక్కి. ఇంకొంచెం సేపు పడుకుంటాను అక్కి అంటూ కాల్ కట్ చేస్తుంది మహా. అయ్యో అనుకుంటాడు అక్కి. మహా నిద్రపాడు చేయడానికి కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. అబ్బా అక్కి వదిలాడు అనుకుంటే ఇప్పుడెవరబ్బా అనుకుంటూ వెళ్ళి డోర్ తీస్తుంది మహా. ఫుడ్ డెలివరీ బాయ్ని చూసి మీరు అంటుంది. Madam food order madam food order ఇచ్చారుగా, డెలివరీకి వచ్చాను, కానీ నేను పెట్టలేదుగా అంటుంది అయోమయంగా మహా. అఖిల్ అనే పేరుతో ఉంది, అడ్రస్ ఇదే ఇచ్చారే అంటాడు అతను. అక్కి ఇచ్చాడా, ఓకే ఓకే ఇలా ఇవ్వండి అంటుంది మహా. ఓకే మేడం అంటూ పార్సల్ ఇచ్చి వెళ్తుంటే మనీ అని అంటుంది మహా. ఆల్రెడీ పే చేశారు మేడం, సార్కి చెప్పి ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వమని చెప్పండి అంటాడు. కావాలంటే అని వెళ్ళిపోతాడు. ఆ ఫుడ్ని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తుంది మహా. అంటే అబ్బాయి గారు ఈ విషయం చెప్పడానికి కాల్ చేశారా అనుకొని thanks అని మెసేజ్ చేస్తుంది. ఓకే ఫుడ్ డెలివరీ అయిందా, తమరికి లేవడానికి బద్ధకంగా ఎక్కడ వెళ్ళిపోతాడో అనుకున్నా, పోనీలే నీకు పార్సల్ అందింది చాలు అంటాడు అక్కి. ఇప్పుడు ఫుల్గా తిని మళ్ళీ పడుకో అంటాడు అక్కి. అక్కి మెసేజ్ చదివి నవ్వుకుంటుంది మహా. అక్కి చెప్పినట్టే ఫుల్గా తిని పడుకుంటుంది మహా. ఈవినింగ్ ఆఫీస్ టైం అవ్వగానే అక్కి వస్తాడు. కాలింగ్ బెల్ కొట్టినా మన పాప తెరవదు. బెల్ కొట్టినా వేస్ట్ అనుకుని తన దగ్గర ఉన్న స్పేర్ కీతో డోర్ అన్లాక్ చేసుకుని లోపలికి వస్తాడు అక్కి. ఫుడ్ తిన్న పార్సెల్స్ కూడా పార్సెల్స్ కూడా డస్ట్బిన్లో వేయదు మహా. అవన్నీ చూసి అబ్బా ఈ పెళ్ళికి బాగా బద్ధకం ఎక్కువ అయింది అనుకుంటూ ఈ అవన్నీ క్లీన్ చేసి మహా కోసం రూమ్కి వెళ్ళాడు అక్కి. అప్పుడే నిద్రలో అటూ ఇటూ మెసులుతూ ఉంటుంది మహా. ఈ నిద్రారానికి మత్తు ఇంకా వదలలేదేమో, ఇప్పుడు వదిలిస్తాను అనుకుంటూ బకెట్ నీళ్లు తెచ్చి మహా మీద గుమ్మరిస్తాడు అక్కి. అయ్యో వర్షం అంటూ ఉలిక్కిపడి లేస్తుంది మహా. మహా కంగారు చూసి పిచ్చిగా నవ్వుతాడు అక్కి. నీళ్లు పోసిందే కాక అక్కి అలా నవ్వుతుంటే మహాకి కోపం పీక్స్కి వెళ్ళి నా మీదే వాటర్ పోస్తావా అంటూ లేచి అక్కి మీదకు వస్తుంటే కాలు జారి పడిపోతుంది మహా. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Story continues. కాలు జారి పడిపోతే అక్కి వచ్చి పట్టేసుకుంటాడు అనమాట మన మహాపాపని. చూద్దాం ఎక్కడి వరకు వెళ్తుందో వీళ్ళ లవ్ మ్యాటర్. లవ్ మ్యాటర్ అంటారా, మ్యారేజ్ మ్యాటర్ అంటారా? సరే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. For more updates do follow me. Story continues. ఇంకొక సెవెన్ అప్డేట్స్లో ఈ స్టోరీ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఆల్రెడీ మీకు చెప్పాను కదా స్టోరీ అయితే కంప్లీట్ అయిపోతుంది అని. ఇది ఫార్టీ టూనో ఫార్టీ త్రీ ఎపిసోడ్ నాకు గుర్తులేదు. సో ఫార్టీ టూ అయితే ఇంకా ఎయిట్ ఉన్నట్టు, ఫార్టీ త్రీ అయితే కనుక ఇంకా సెవెన్ అప్డేట్స్ ఉన్నట్టు. అండ్ నీతోనే అన్ని స్టోరీ కూడా అప్డేట్ ఇస్తున్నాను, దాన్ని కూడా ఒక లుక్ వేసేయండి. అది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో రాశాను. డిఫరెంట్ కాన్సెప్ట్ అంటే ఇప్పుడు వరకు నేను రాసింది కాకుండా వేరేగా రాశాను అంతే. Please do subscribe my YouTube channel. Bye bye.